కనిపిస్తుంది కదా రీడింగ్ వచ్చేసి. మనం హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, అయితే మనం మొన్న వీడియో అయితే అప్లోడ్ చేసాం కదా, మన చిన్న బండికి వచ్చేసి అయితే క్లచ్ ప్లేట్ వేయించాము అన్న అని వీడియో అయితే మన ఛానల్ అయితే అప్లోడ్ చేయడం అయితే జరిగింది. పార్ట్ వన్ ఇది వచ్చేసి అయితే పార్ట్ టూ. అయితే మన పార్ట్ వన్లో వచ్చేసి ఏంటంటే మనకి అసలు బండికి ఏం జరిగిందని లెక్క అయితే మనం వీడియో అయితే పెట్టడం అయితే జరిగింది. అయితే మనం క్లచ్ ప్లేట్ అనేది అయితే అన్నీ వేయించాము. మనకి ఇప్పుడు వచ్చేసి ఈ వీడియోలో వచ్చేసి మనకి బండికి ఆ రోజు వచ్చేసి మొత్తం ఎంత కాస్ట్ అయింది, మనకి ఏమేమి మెటీరియల్ పడ్డాయి కొత్తవి, అసలు మన బండికి వచ్చేసి ఏమేమి వేయించాము అనేది కూడా అయితే ఈ వీడియోలో తెలుసాం. అది షోరూమ్ వేయించామా అనేది కూడా మేము నెక్స్ట్ ఫస్ట్ వీడియోలో అయితే చెప్పడం జరిగింది. షోరూమ్ వేపి క్లచ్ ప్లేట్ వేయించామా లేకపోతే బయట చేపి వేసింది అనేది అయితే ఎవరైనా పార్ట్ వన్ చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్లో ఒకసారి అయితే పార్ట్ వన్ ఉంది, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూసేయండి. అలాగే మన వీడియో వచ్చేసి ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. అలాగే ఇంకో చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నాడు అయితే మన వీడియోకి ఒక లైక్ చేసుకుని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. ప్రజెంట్ అయితే ఈరోజు మన రెండు బళ్ళు అయితే ఇంటి దగ్గర ఉన్నాయి. మన చిన్న బండి అయితే ప్రజెంట్ అదే సన్న టైర్ల మీద అయితే బిగుతుంది. మన పెద్ద బండి వచ్చేసి అయితే ప్లవ్వులు అయితే కంటిన్యూ అవుతుంది. అంటే మనకి ఇప్పుడు వచ్చేసి అయితే ఎక్కువ శాతం ఆ సైడ్ మిరప తోటల దుక్కు అనేది అయితే వేపిస్తారు. ఇంకా అయితే అంటే మిరప తోట వేయట్లేదు, కాకపోతే ఇంకొంచెం వేరే పంట వేయడానికి అయితే ఉంచారు, పత్తి వేయకుండా. ఇప్పుడైతే ఈ మన పెద్ద బండి అయితే ప్లవ్వులు అనేది వేస్తున్నాము. మన చిన్న బండి వచ్చేసి అయితే పై పాటల్లోనే రన్ అవుతుంది. సన్న టైర్లు అనేది అయితే ఇంకా తీయలేదు, టైర్లు వచ్చేసి కూడా అలా బిగుతున్నాయి, పై పాటలు కూడా ఇంకా సాగుతూనే ఉన్నాయి మనకి వచ్చేసి. అయితే ఇప్పుడు వీడియోలో అయితే తెలుసుకుందాము, ఇదంతా టాపిక్ నెక్స్ట్ వీడియో తెలుసుకుందాము. ఇప్పుడు అసలు మెయిన్ టాపిక్ అయితే కంటిన్యూ వెళ్ళిపోతే మనకి ఆ రోజు మనం బండికి వచ్చింది ఏంటంటే ఓన్లీ క్లచ్ మనం చేయించాము, క్లచ్ ప్లేట్ ఓన్లీ అయ్యే మనం అయితే చేపించడమే జరిగింది.
మనం ఇప్పుడు వీడియోలోకి
మనకి బండి వచ్చేసి డబుల్ క్లచ్ అంటే డ్యూయల్ క్లచ్, అంటే బండి క్లచ్ అలాగే పీటీఓకి సపరేట్ క్లచ్. మనకి ఇది దీనికి వచ్చేసి రెండు క్లచ్లు ఉంటాయి కదా. అయితే మనకి మెయిన్ క్లచ్ అయితే పోయింది ఆ రోజు. అంటే మెయిన్ క్లచ్ వచ్చేసి బండి రన్నింగ్ అయితే లేదు, రన్నింగ్ శాంతం ఆగిపోయింది అసలు. దానివల్ల మనకి మెయిన్ క్లచ్ పోయిందని మెయిన్ క్లచ్ అయితే వేయించాము. మెయిన్ క్లచ్ అని అయితే ఓడదీసాము. ఓడదీయడం ఫస్ట్ మనకి ఓ తర్వాత ఓడదీసిన తర్వాత ఏంటంటే మనకి పీటీఓ క్లచ్ కూడా కొంచెం అరిగిపోయింది. కాకపోతే రన్ అయ్యేది పీటీఓ అయినా ఇంకొక అటు ఇటుగా వచ్చేదిలే కానీ, కాకపోతే తీసాం కదా జాయింట్ పెద్దాలు ఓడదీసేది కాదు, కానీ మనం పీటీఓ క్లచ్ కూడా అయితే చేయించాము. ఆ రోజు P T O clutch only plate ప్యాచే కొట్టించాము, ఇంకేం చేయలేదు. మెయిన్ క్లచ్ మాత్రం కొత్త క్లచ్ ప్లేట్ అయితే వేసాము. దాంట్లో ప్రెజర్ ప్లేట్ కూడా కొత్తది వేసాము ఆ రోజు. ప్రెజర్ ప్లేటు, కొత్త క్లచ్ ప్లేటు, అలాగే పీటీఓ క్లచ్కి ప్యాడ్స్, అలాగే రెండు రిలీజ్ బేరింగ్లు, ఎదర క్రాంక్ వాళ్ళు బేరింగ్ ఒకటి, మొత్తం మూడు బేరింగ్లు, clutch plate, main clutch plate, కొత్త క్లచ్ ప్లేట్ వేసాము. అసలు అది కొంచెం స్టింగ్ అనేది అయితే కదులుతుంది, అందుకే దాన్ని చేపించకుండా కొత్త క్లచ్ ప్లేట్ అయితే వేసేసాము ఆ రోజు.
మనకి దానికి వచ్చేసి కాస్ట్ వచ్చేసి అయితే ఎంత పడిందంటే మనకి ఫస్ట్ రిలీజ్ బేరింగ్లు, మనకి రిలీజ్ బేరింగ్లు వచ్చేసి అయితే రెండు, అంటే main main clutch release bearing ఒకటి, పీటీఓ క్లచ్ రిలీజ్ బేరింగ్ ఒకటి. మనకి ఆ రెండు క్ల రెండు బేరింగ్లు, అలాగే ఎదర క్రాంక్ వాళ్ళు బేరింగ్ అయితే ఒకటి ఉంది, చిన్న బేరింగ్ అది. ఈ మూడు బేరింగ్లు కలిపి దాదాపు ఒక మూడు వేలన్నర సుమారు అయితే అయినాయి. అవి అయితే షోరూంలో అయితే తీసుకున్నాం. మనకి బయట అయితే ఎక్కడా దొరకలేదు. మనకి ఈ బండి సామాన్ ఎక్కడ తీసుకోవాలన్నా షోరూమే, బయట అయితే అసలు ఎక్కడా దొరకదు. చిన్న బేరింగ్తో సహా బోల్ట్ కూడా దొరకదు మనకి ఎక్కడ బయట కొందామంటే. అవి వాటికి షోరూంలో తీసుకున్నాం. బిల్ అనేది అయితే ప్రజెంట్ లోపల ఉంది. అంటే నేను నార్మల్ ఎగ్జాంపుల్ లెక్క చదువుతున్నా, అటు ఇటుగా మూడు వేల మూడు వందలు మూడు వేల నాలుగు వందలు సుమారు అయితే అయింది. అక్కడికి మనకి రిలీజ్ బేరింగ్లే ఓన్లీ మూడు వేల మూడు వందలు సుమారు రిలీజ్ బేరింగ్లు అయినాయి. ఇప్పుడు వచ్చేసి క్లచ్ ప్లేట్, క్లచ్ పీటీఓ క్లచ్ లెగ్గులు, ప్రెషర్ ప్లేటు, దాన్ని పౌండరీ మీద చేసినందుకు వచ్చేసి అయితే దాదాపు పద్నాలుగు వేలు సుమారు అయితే అయింది మనకు ఆ రోజు వచ్చేసి. మనకి అదే అయితే పౌండరీ మీద చేయించాము. కొత్త కం ఓన్లీ షోరూమ్ పీస్ వచ్చేసి అయితే ఓన్లీ క్లచ్ అసెంబ్లీ మొత్తం ప్లేటు అవన్నీ కలిపి ఇరవై నాలుగు వేలు సుమారు చెప్పారు వాళ్ళు. అవి కాకుండా మనకి రిలీజ్ బేరింగ్లు వచ్చేసి సేమ్ ప్రైజు అక్కడికి ఇరవై ఎనిమిది వేలు ఇరవై తొమ్మిది వేలు అయింది. మళ్ళీ మనకి చేసినందుకు మెకానిక్ మూడు వేలు నాలుగు వేలు వెయ్యాలి, అక్కడికి ముప్పై రెండు వేలు సుమారు అయింది. ఇదంతా లెక్కేసి ఇదంతా ఎందుకులేని డైరెక్ట్గా మనం పౌండరీ మీద చేపించడం జరిగింది. క్లచ్ వచ్చేసి మన క్లచ్ చేయించిన దగ్గర నుంచి ఆల్మోస్ట్ ఒక నలభై గంటలు యాభై గంటలు తిరిగినట్టుంది బండి. కనిపిస్తుంది కదా రీడింగ్ వచ్చేసి. మనం మూడు వేల ఐదు వందలకి మన బండి క్లచ్ ప్లేట్ అయితే అయిపోయింది. ముప్పై ఎనిమిది గంటలు అటు ఇటుగా నలభై గంటలు సుమారు అయితే తిరిగింది క్లచ్ చేయించిన దగ్గర నుంచి. క్లచ్ కూడా వచ్చేసి బాగా ఫ్రీగా ఉంది. పీటో క్లచ్ కూడా మనకి అంతకు ముందు ఉన్న దాని మీద ఇంకొంచెం ఫ్రీనెస్ అయితే పెట్టించాము. అంతకుముందు కొంచెం హార్డ్గా అయితే పడేది క్లచ్ కూడా, అలాగే అంతకుముందు కొంచెం హార్డ్ అయితే ఉండేది. కాకపోతే ఇప్పుడు వచ్చేసి అంటే ఫ్రీ అయితే చేయించాము కొంచెం క్లచ్. అంటే కట్టల సీజన్లో కొంచెం కొంచెం మోకాళ్ళు అనేది అయితే కొంచెం నొప్పి వస్తుంది, దానివల్ల ఇంకొంచెం ఫ్రీగా అయితే పెట్టించాము. సేమ్ ఇప్పుడు మనకి క్లచ్ ప్లేట్ వేసిన దగ్గర నుంచి బండి అసలు ఓన్లీ పై బాటిలే చేస్తుంది, ఇంకా ప్లవ్వుల్లోకి అయితే దించలేదు. ఎలా ఉందని చూద్దామని కూడా ఇంకా టైర్లు అయితే తప్పిలేదు. అప్పటి నుంచి పై బాటిలో రన్ అవుతుంది నలభై గంటలు ఆల్మోస్ట్. మన బండి ఓన్లీ పై బాటిలకే ఒక నూట యాభై గంటలు సుమారు అయితే తిరిగింది. అది ఫ్రెండ్స్ మనకి ఓన్లీ ఆ క్లచ్ ప్లేట్ మొత్తం ప్రైస్ వచ్చేసి అయితే మనకి చేపించినందుకు పౌండరీ దగ్గర ఒక పదమూడు వేలు సుమారు అయింది. షోరూంలో వచ్చేసి అయితే మూడు వేలన్నర సుమారు అయింది. అక్కడికి పదమూడు పదహారు పదిహేడు వేలు. మే బండి మనకి అయితే బయట చేయించాం, షోరూంలో చేపించలేదు. మనకి చేపించేందుకు మన మేస్త్రి గారు వచ్చేసి అయితే ఒక రెండు వేలు రెండు వేలన్నర సుమారు అయితే తీసుకున్నారు. అటు ఇటుగా వచ్చేసి ఒక పంతొమ్మిది వేలు సుమారు అయితే అయింది మనకు వచ్చేసి ఆ రోజు వచ్చి ప్రైజ్. అది మన ఓన్లీ క్లచ్ ప్లేట్కి పెట్టిన అమౌంటే మొన్న ఒక ఇరవై వేలు సుమారు అయితే అయింది. అది కొత్త అయితే అయితే దాదాపు ముప్పై చిల్లర దాకా వచ్చింది. అందుకనే బయట షో బౌండరీలు అయితే చేపించాము.